రాష్ట్రంలో ఉద్యోగుల హెచ్ఆర్కి సంబంధించి రాష్ట్రంలో ఉద్యోగుల హెచ్ఆర్కి సంబంధించి ఇరవై నాలుగు శాతం హెచ్ఆర్ఏ కొనసాగింపుపై సచివాలయ ఉద్యోగుల హర్షం. రాష్ట్ర సచివాలయ హెచ్ఓడి ఉద్యోగులకు ఇరవై నాలుగు శాతం ఇంటి అద్దె భత్యం హెచ్ఆర్ఏ కొనసాగింపుపై సచివాలయ ఉద్యోగులు హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సీఎం చంద్రబాబుకు కృతజ్ఞతలు తెలిపారు. నూతన ప్రభుత్వంలో పన్నెండవ పీఆర్సీ కమిషన్ని నియమించి త్వరితగతిన ఉద్యోగులకు పీఆర్సీ అమలు చేయాలని ఆ సంఘం పూర్వ ప్రధాన కార్యదర్శి నాపా ప్రసాద్ ఆదివారం ఒక ప్రకటనలో కోరారన్నమాట. ఎందుకంటే పన్నెండో పీఆర్సీకి సంబంధించి సమయం అయితే ఇప్పటికే అయిపోతుంది, అయిపోవచ్చింది. సో ఈ నేపథ్యంలో పన్నెండో పీఆర్సీకి సంబంధించి కొత్త ప్రభుత్వం కమిషన్ అయితే అంటే కమిషనర్ని అయితే నియమించి దానికి సంబంధించి పీఆర్సీ నివేదికను తెప్పించుకొని ఉద్యోగులకు పెన్షనర్లకు పీఆర్సీ అయితే అమలు చేయాలని చెప్పి కోరుతూ ఉన్నారు. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్ అనమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.